అవురా, ఈ రచనా చమత్కృతి ఏమి యోగాని ప్రకృతి సౌందర్యమును అహంకరించుచు గురు సార్వభౌముడనైన నా మానసమును సైతము ఆకర్షించుచున్నదే. ఆహా, కాత్యాయని సహిత మృత్యుంజయ నిత్య నృత్య విలాసయోగ్యంపైన కైలాసమున అందుత్తర పార్శ్వమున మైనాక పర్వతాగ్ర శృంగ సమతలంబున హరిహర బ్రహ్మాధ్యమున ప్రముఖ గణ యజ్ఞస్థలంబునై పవిత్ర జలార్ణవ సుందర తలంగ నిలయమై ఉపశైల ప్రమాణోన్నత సుందర మాలికా పరిభ్రమణమై భగీరథ రాజస్య తపో నిలయమై బిందు సరోవర తీరమున ఆ మయబ్రహ్మ పదునాలుగు మాసములేకోద్యమముగా శ్రమించి నిర్మించిన ఈ వజ్ర వైడూర్య మరకత మాణిక్య నీల గోమేధిక జసంఖ్యాఖ్య రత్నద్యుతి ప్రదీప్తము ఈ మయసభ స్వాభావికాసితంబు కాకుండానే ఎనిమిది వేల మంది వృక్షోవీరులు దీనిని గగన మార్గమున కొడి వచ్చి ఎచ్చట నిలిపిరట. ఆహా, ఏమి అనల్పకల్పన శిల్పకళా చాతుర్యం, ఏమి అతిలోక సౌందర్య వైభవం! ఈ మయసభ సౌందర్యము ఇంద్రవరుణ కుబేరాది మహామోహల సభలనే తలదన్నుచున్నదే. విశ్వకర్మ నిర్మితమై భావి పురాతనాధ్యతన శిల్పకళా సృష్టి నరకరించు ఇంద్రప్రస్థ నగరమే యొక్క వింతగా నుండ మై నిర్మితమై అనల్పకల్పన శిల్ప కళాక్షేత్రమై అందమునకే అలంకారముగానున్న ఈ సభాభవనము వింతలకెల్లా వింతగానున్నది. ఏమి అభిమాన ధనుండగు ఈ సుయోధన సార్వభౌముడు పరవైభవ శ్రీలను ప్రశంసించుట వీరు నానుడు లాలించి ఉండరు కదా. ఆహా, ఏమి వీరల రూపలావణ్యాతిశయములు అపూర్వములే. ఈ త్రిజగన్మోహనాకృతులు ఎవరు వయ్యుండును? ఓ ఏ వీరలెవరు? ఇదేమి వీరు ప్రతివచనం వీరు? ఓ ఈ వీరలెవరు ఇచ్చడు కొన్ని కథంబేమి పలుకరేమి? ఓ నవయౌవన తన్మయ విలాసిని, నేను కౌరవాగ్రజుడను సుయోధన సార్వభౌముడను, పలుకవేమి?
అవునులే, స్త్రీలకు లజ్జయే సహజ అలంకారము కదా. పోనిమ్ము, మేమే వచ్చి నిన్ను ఆలింగనము చేసుకుందాము. అవురా, నేనెంత భ్రమపడితిని, నివేశత్వమే లేదే. సజీవ మనుష్యోకృతి వలె భ్రమింపజేయుచున్నవే ఇవి చంద్రశిలా నిర్మిత సాలభంజికలు. సాలభంజికలు సౌందర్య రాశులే. ఏమి మైని విచిత్ర రూపకల్పన, మైని లోకోత్తర కళా కౌశలం అద్వితీయము, అపూర్వము, అసామాన్యము, అనితర సాధ్యము. ఏమిది? సభాభవనమున ఉద్యానవనమా ఎంత రమణీయముగానున్నది. వివిధ ఫలపరానత శాఖా శిఖాతరువుర విరాజితము, రాజిత తరుస్కంద సమాశ్రిత దివ్య సురభిల పుష్ప వల్లీమల్లికా సంభాసురంబు, భాసుర పుష్పగుచ్చ శ్రవణ్ మధుర మధుర సాస్వాదనాథ సంభ్రమ భ్రమర కోమల జింకార నినాద మేధురంబు, మేధుర మధుకర ఘనగణ గణాగణ శంకారర్తన క్రీడాభిరామ మయూర వార విశ్రుత కలాప కలాప రమణీయము, రమణీయ కోమల కలాప ఆలాప మంజుల దోహద ధూప ధూమాంకుర సంకీర్ణంబు, సంకీర్ణ నికుంజ పుంజ సుందరంబు. ఈ ఆరామ సౌకుమార్యం అత్యంత మనోహరంబు. దిన నిదానేక నూత్న రామరంజస్యమాన కౌరవ వంశవర్ధన మన ప్రమోద వహంబగు ఈ నిష్కుటము తక్కువలకు అద్భుత దర్శనీయంబగుట నిర్వివాదాంశం. కావుననే మయసభ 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 అని సామాన్య జనుడు మొదలు రాజ కంఠీరుడి పర్యంతము ఏకగ్రీవముగా దీనిని గురించి వర్ణించుట సరియే. ఆహా, ఇందలి ఫలకుసుమజాలములను మహదానందమును కలిగించుచున్నవి. కాసారమా ఇది? ఉండి లేనట్లుగాను లేక ఉండినట్లుగాను కనపడుచున్నది. జలాశయమే జలాశయమే కాకుండా ఈ విషసూత్రములు శతపత్రానికములు ఎట్లుండును? ఆహా, ఏమి శృంగార వైభవము! సంస్పర్శ మాత్ర నూతన చైతన్య ప్రాసాదిత శీతల విమల మధువారి పూర సంపూర్ణంబు, మంద పవనచాలనోద్దూత కల్లోల తరంగ బాలిక పరస్పర సంఘటన జాయమాన మృదులద్వాన విస్తారాతి శ్రావ్యం, కమల కోకటదాది నానావిధ జలకుసుమ రాగారుణత ధరీభాగంబు, ఆలోల బాల శైవాల జాల లాలిత జంగమోధ్యాన శంకావహంబు, గ్రీవాలంకృత విషసూత్ర బాలికా సందీపిత హంస హంసేగర విభూషితంబు.
అత్యంత మనోహరము. చూడం చూడ ఈ అది అపూర్వ రమణీ రమణీయాకృతిని తలపింపజేయుచున్నదే. స్వచ్ఛమైనట్టి నీరు శైవాలలతలు విచ్చు పద్మముల్ పురాలది భృంగతతులు కమ్మ కమ్మని గంధాల కలిమితోడే సరసి శోభించి తొలకించే మరులు గొల్ప. ఇందలి మధువారి పూరము నుంచి గ్రోలి ఈ పరిశ్రమను ఒక్కింత విశ్రమించదగాక. ఏమిది ఇచ్చట నేరం లేనే, ఇది ఎంత మాయగనున్నది. ఇచ్చట ప్రకృతియే నన్ను పరిహసించుచున్నట్లున్నది. ఇది మైన రచనా విశేషమాలేక నేను భ్రాంతితుండనైతిన ఎక్కడి నుండి హాసధ్వని కూడా వినంబడుచున్నది. మమ్ముగాంచి ఎవరూ పరిహసించుట లేదు కదా. ఇచ్చట ఎవరూ కానరారే, మరి ఈ సవ్వడి ఎట నుండి వచ్చే? తెలిసినది. అతులిత మాయా రచనా సమర్థుండైన మయుండు ఇట్లు ధ్వనించు యంత్రము ఈ నిందైనా నిర్మించి ఉంచినేమో. ఆ కనపడునదేమి? వివిధ బలి వికారకుంజ భాగాంతర్గత ద్వారదేశమా? తత్సువర్ణ శాఖాంతరోల్లిఖిత గారుత్మక వల్లీ సముల్లసితమా? వల్లీ సముల్లసిత సల్లలిత పల్లవ సందోహమా? మధ్య పల్లవ సొప్పుటచ్చంద మోసుర పుష్పబల ప్రహారమా? పుష్పబల మకరంద రస సేవనాథ సమాగత షట్పద క్రీడమానమా? కర్త ఇట్టి త్రిజగన్నుత సభాభవనము పాండవుల అధీనమునందుండుటి. కాల వైపరీత్యం నిన్న మొన్నటి దనుక నిలువ నీడ లేకుండా పాండవులు దిగ్విజయ మరణించి రాజసూయ మహద్వర నిర్వహమున సార్వభౌమ పదంబున అలంకరించుటయ. అభిమాన ధనులకు భూరమున నెల్ల నానావిధ వస్తువాహనములు అర్పించి గౌరవించుటయ. ఏ లోకమునో పడి ఉండిన మయహతకుండు త్రిలోకాదికి ప్రాజమానముకు ఈ సభాభవనమును నిర్మించుటయ. పాండవులన్యజన దుర్నిరీక్షలై విజృంభించుటయ. ఇదంతయు కనులారగాంచుచు సుక్షత్రియ వంశ సంజాతుండకు ఈ సుయోధన సార్వభౌముడ సహించయోలకుండుట.
నా సమక్షమున ఊరును పేరును లేని ధర్మజులకు నా సామంతులెల్లరూ ఉపాయనములు అర్పించి పరస్పర శరకోటీర సంఘర్షణలు లేని వజ్రమణి మయూకముల భూసతికి నూతన శోభలు ఆపాదించి రత్న గర్భనామమును సార్థకపరప సాష్టాంగ దండ ప్రమాణములా ప్రచురించిన నాకు అవమానము కదా. దుర్మదముల ధర్మజుడు యుక్తాయుక్త వివేక విజ్ఞాన విదూరుడై సార్వభౌముని సమక్షమును జ్ఞానమైనను లేక స్వేచ్ఛగా వారి ప్రణతులను గైకొనుటయ యోచించిన కొద్ది మనంబుండ పట్టరాని క్రోధంబు వెళ్ళి విరిసి మనంబు దుర్భరం బగుచున్నది. నేను చిన్న నిలువంజాల అల్లదే అల్లదే ఆ కనంబుడు ద్వారముల నిర్గమించిన ఎక్కడిది పాపిష్టి స్ఫటిక శిలాద్వారం ఎంత పెట్టుకుని కొట్టుకుని హాసధ్వని పరిహాసధ్వని మరణ పరిహాసధ్వని సమరోగ పరిహాసధ్వని పాంచాలి పంచభద్రుక ఏమే ఏమేమే నీ ఉన్మత్త వికటాట్టహాసము మదమెక్కిన పతితాభికారముతో పరిహాసము చేయుచుంటివో భీష్మ ద్రోణ కృపాశ్వత్థామ విదుర గాంధారాంగ సుందర పరివేషిత అస్తినాపుర పూజ్య ప్రాచీన సింహాసనాసీనుడని గాని ద్రుపదరాజు నిత్య ప్రాసాదుతో పై మాత్ర జీవనాధారులైన నీ భర్తలను ఆహ్వానించి ఇంద్రప్రస్థమునిచ్చిన రాజ్యదాతలని గాని కించిత్ పరిజ్ఞానమైనను లేక కులస్త్రీ ధర్మమును విస్మరించి లజ్జాభిమానములకు రోసి పరిహాసము చేయుచుంటివా? కానిమ్ము, ఇప్పటికి పరిహాసము మాత్రమే. కాలాంతరమున ప్రళయ భైరవ వికటాట్టహాస విస్ఫూరిత భుగుడి ప్రభూత తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర జ్వాల, తీవ్ర వైశ్వానర.